హాయ్ అండి, welcome back to my channel Sumathomuchata. ఈరోజు వీడియోలో ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే మిగిలిన రైస్తో నేనైతే ఒక రైస్ ఐటమ్ అయితే చేస్తున్నానండి. సో ఇదేంటంటే చాలా healthy అనమాట, పిల్లలకి పెద్దలకి కూడా. సో దానికోసం బాండీ అయితే పెట్టుకున్నాను. బాండీలో గీ అయితే యాడ్ చేసుకున్నానండి. మీకు గీ ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి, బట్ గీతోనే చాలా బాగుంటుంది టేస్ట్. సో గీ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర తర్వాత వామ్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇదే మెయిన్ recipe అనమాట, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో వామ్ అనమాట అండి. సో వామ్ ఏంటంటే ఇలా వర్షాలు పడేటప్పుడు పిల్లలకి కాఫ్ కోల్డ్ వస్తాయి కదా, సో దాన్ని రానివ్వకుండా ఇదైతే హెల్ప్ చేస్తుంది అనమాట అండి, పెద్దల్లో కూడా పిల్లల్లో కూడా. సో పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళకి కాఫ్కి కోల్డ్కి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా రైస్లో ఇంక్లూడ్ చేసుకు తింటే healthy అనమాట, డైజెషన్ ప్రాబ్లం కూడా పనికొస్తుంది. సో రెండు బాగా ఫ్రై అయిన తర్వాత నేనేంటంటే వెల్లుల్లిపాయలు ఇలా తురుముకుని అయితే యాడ్ చేసుకున్నానండి. నార్మల్గా కొంతమంది పిల్లలు తినరు కదా, సో మా పిల్లలు కూడా తినరనమాట. అందుకని ఇలా తురిమేసి యాడ్ చేసుకుంటే రైస్లో బాగా కలిసిపోతుందండి. అందుకని నేను ఇలా తురిమేసి ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా కాఫ్కి కోల్డ్కి చాలా బాగా పనిచేస్తుంది, పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా. సో బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. అది కూడా రైస్లో ఇంక్లూడ్ చేసుకుంటే రైస్కి అన్నిటికీ మనకి చాలా మంచిది కదా. సో దాన్ని కూడా పిల్లలు తినే విధంగా మనమైతే యాడ్ చేసుకోవాలి. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇప్పుడు రైస్ అయితే పొడి పొడిగా చేసుకుని దాన్ని అయితే యాడ్ చేసుకోవడమే. చాలా simple అండ్ tasty అనమాట అండి. ఈజీగా కూడా అయిపోతుంది, 5 to 10 minutes time కూడా పట్టదు. సో రైస్ యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ అయితే ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టు ఇప్పుడైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ని మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని నీట్గా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవడమే. సో ఇదండి రైస్. సో దీన్ని అయితే మేము వామన్నం అంటాము. సో మీరేమంటారో కమెంట్ చేయండి. ఇలా తినడం వల్ల కోల్డ్ అయితే బాగా కంట్రోల్ అవుతుందండి. సో వీక్లీ ట్వైస్ అయినా పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి, healthy అండ్ tasty అనమాట. సో ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.